అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నా మనవడు పుట్టినరోజు కారణంగా మీతో మాట్లాడాలని వచ్చాను. మనవడా, పుట్టినరోజు శుభాకాంక్షలు. అక్కా, బావా ఎలా ఉన్నారు? అక్కా, బావా, మీ ఆరోగ్యం ఉండండి. బుజ్జి, నువ్వు బాగున్నావా? నేను లేనని బాధపడకు. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి బుజ్జి. సంధ్యా, బాగున్నావా అల్లుడు? మనవడు జాగ్రత్త అల్లుడు గారు, మా పిల్లని జాగ్రత్తగా చూసుకోండి. నాని, ఎలా ఉన్నావు? కోడలు, నా మనవడు జాగ్రత్త చూసుకో. కోడలి పిల్ల, నానిని బాగా చేసుకో. శ్రీను, జ్యోతి జాగ్రత్త ఉండండి. రామారావు, విజయ బాగున్నారా? మమ్మీ, బేబీ, సీకు, పప్పు బాగున్నారుగా? నాని, నువ్వు జాగ్రత్త. అమ్మని చెల్లిని అందర్నీ నువ్వే చూడాలి. నేను లేని లోటు నువ్వే తీర్చాలి. అలాగే మురాలవారు, నల్లివారు, మీరు అందరూ బాగుండాలి అని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. సరే, ఉంటాను.